బెండకాయలు, ఇది కొబ్బరి, తెల్లగడ్డ, వెల్లుల్లి వెల్లుల్లి అంతలు మా సైజు మా సైజు తెల్లగడ్డ అంతలు, మీ సైజు వెల్లుల్లి అంతలు, వెల్లుల్లి ఒక అల్లం ముక్క తీసుకొని ఇలా గ్రైండ్ చేశాను. ఇది పోపుకి పోపు దినుసులు, టమోటా, చింతపండు ఒక కప్పు ఇచ్చే చింతపండు ఒక్క రవ్వ చింతపండు వేస్తే ఫినిష్ అవుతుంది. ఇవి నేను చేసే ఐటమ్ సింపుల్ ప్రాసెస్లో. పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు ఇవి అనేది లైట్గా ఏగనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇవి రెడ్ కలర్లోకి రావాలి. ఆనియన్ అనేది రెడ్ కలర్లో వచ్చేంత వరకు చిన్న క్లియర్ మీద మీద ఏగనివ్వాలి. ఇలా ఏగనిచ్చిన తర్వాత టమోటా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, త్రీ టమోటా అది కట్ చేసుకున్నాను నేను. మీడియం ఫ్లేవర్లోది త్రీ టమోటా వేస్తున్నాను. కొద్దిసేపు దీన్ని మూత పెట్టేసి వదిలేద్దాం. కొద్దిసేపు ఈ టమోటా అనేది మగ్గాలి కాబట్టి మధ్య మధ్యలో తిరిగేసి కలబెట్టుకుంటూ ఎలా వస్తుందని చూసుకుంటూ ఉండాలి. అంతలోపు మనము మసాలా తీసుకున్నాం కదా, కొబ్బరి, వెల్లుల్లి దీన్ని పేస్ట్ చేశాను. ఉప్పు తగినంత, ధనియాల పొడి, పసుపు, కారం ఇవనేది దీంట్లో మిక్స్ చేస్తాం. అంతలోపు ఇవి మగ్గుతాయి, అవి ఏగుతుంది. నాలుగు వైపులా చూడండి ఎలా మగ్గుంది కదా. దాని తర్వాత ఈ పేస్ట్ అనేది వేసేద్దాం. వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇది మీడియం ఫ్లేమ్ మీద సన్న మంట పెట్టి మగ్గనివ్వాలి. ఎక్కువ మంట పెట్టకూడదు, ఏమంటే మనం మసాలా వేస్తాం కదా. ఇవి అనేది సన్న మంట మీద కలబెట్టుకోవాలి. ఇవి ఒక సైడ్ ఫస్ట్ మగ్గనిద్దాం. ఫస్ట్ కొంచెం మూత వేసేద్దాం. తర్వాత అందులో మనం బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, బెండకాయలు రెడీగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ బెండకాయలు వేసేద్దాం. ఇవి మూత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా మగ్గిపోయింది మసాలా కొని స్మెల్ వస్తుంది నాకు అప్పుడే, స్మెల్ కనుక్కోవచ్చు అప్పుడే మసాలా వేగిందా లేదని. దాని తర్వాత ఇప్పుడు మనం బెండకాయ అనేది వేసేద్దాం.
వేసేసాం కదా, దీన్ని కూడా ఒకసేపు అంతా కలబెట్టేసుకుందాం. మొత్తం మిక్సింగ్ చేసేసుకుందాం. మొత్తం మిక్సింగ్ చేశాను చూడండి, మిక్సింగ్ చేశాను కదా. కొద్దిసేపు మళ్ళీ ఇది కూడా మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేస్తే ఎలా వస్తుందో చూపిస్తాను మళ్ళీ. ఇది ఎలా వచ్చిందని మళ్ళీ తర్వాత మూత తీసి ఒక నిమి రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ చూసుకోవాలి. మసాలా అనేది బెండకాయకి అనేది తగలాలి. ఇవన్నీ మగ్గుతాయి, మసాలాలో మగ్గాలి కొద్దిసేపు. ఇంకా వన్ వన్ మినిట్ ఆపుదాం. ఇవి కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇది ఇది చూద్దాం మళ్ళీ తర్వాత. మళ్ళీ వన్ మినిట్ ఆగిన తర్వాత అన్నాను కదా, మళ్ళీ చూద్దాము. ఇంకా వాటర్ వేసేద్దాం. బెండకాయ తొందరగా మగ్గుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ ఏం పట్టదు మనకు. ఇది మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేయాలి. ఓకేనా? బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది తీస్తున్నాను వీడియో చూడండి. ఎలా వచ్చింది అనేది చూద్దాము. కానీ బాగా తెల్లుతుంది, పొగలు వస్తున్నాయి. ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, బాగా తెల్లుతుంది. ఈ దగ్గరకు వస్తే సరిపోతుంది. బెండకాయ కానీ మగ్గిపోయింది అప్పుడే. చూడండి, అప్పుడే తెలుస్తుంది మనకు. ఒక్క మంట మండిచ్చేస్తే అయిపోతుంది. ఎలా వచ్చిందో చూద్దాం మళ్ళీ తర్వాత. లాస్ట్ నిమిషంగా దించేద్దాం. ఓకే, ఈ దగ్గరికి వచ్చేసింది. ఈ మాత్రం ఉంటే కదా ఇంకా రైస్లోకి ఉడికిందే లేదని మీ డౌట్ని కూడా క్లారిటీ ఇచ్చేస్తాను. ఓకేనా? సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది కదా, ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.